I'm sorry, please forgive me, thank you, I love you. Right. Ho'oponopono మీరు దీని గురించి వినే ఉంటారు, రైట్? ఇది ప్రజెంట్ మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది ho'oponopono? ఎస్, అందుకోసమే నేను చెప్పడానికి నౌ రెడీగా ఉన్నానన్నమాట. అసలు ho'oponopono అంటే ఏంటి, దీన్ని ఎలా చేయాలి, చేస్తే ఏం జరుగుతుంది, దానివల్ల మనకు ఏమొస్తుంది, రైట్? ఓకే, ఇప్పుడు ఈ యొక్క టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నట్లయితే ho'oponopono అంటే మనకు ఏదైతే అవసరమో అది మన దగ్గరే ఉంది, బయట లేదు అని మనకు తెలియచేస్తుంది అనమాట ho'oponopono అనేది. మీరు ఒకసారి చూడండి, మీకు ప్రాబ్లమ్స్ ఏ ప్రాబ్లం వచ్చినా హెల్త్లో కానీ, కెరీర్లో కానీ, ఫ్యామిలీ, రిలేషన్షిప్, మనీలో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, బయట ప్రపంచంలో మీకు ఎటువంటి ప్రాబ్లం కనిపిస్తున్నా జస్ట్ మీరు ఇక్కడ ho'oponopono చేసినట్లయితే అక్కడ అది వెళ్ళిపోతుంది, అది అక్కడ హీల్ అవుతుంది, క్లీన్ అవుతుంది, హీల్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా గొడవ పడుతూ ఉన్నారు, మీరు ఇక్కడ ho'oponopono చేసినట్లయితే అక్కడ వాళ్ళు ఓకే ఓకే సరే సరే అని వెళ్ళిపోవటం జరుగుతుంది అనమాట. అంత పవర్ ఉంది హో ఓపెనోపోనోకి. జస్ట్ ఒకసారి ట్రై చేయండి. ఓకే, దీన్ని ఎలా చేయాలి అనేది నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీకు దీన్ని హెల్త్కైనా ఉపయోగించుకోవచ్చు, కెరీర్, మనీ, రిలేషన్షిప్, ఫ్యామిలీ దేనికైనా ఉపయోగించుకోవచ్చు. లేదంటే మీకు ఇప్పుడు అర్జెంటుగా ఏదైనా కావాలి, అర్జెంటుగా అంటే మీకు ఎస్ నాకు ఇది కావాలి, నేనేం చేయాలి, నాకు I mean నాకు మంచి బట్టలు వేసుకోవాలని ఉంది, నాకు మంచి ఎస్ ఒక కార్ కొనుక్కోవాలని ఉంది, ఒక బైక్ కొనుక్కోవాలని అని ఉంది అంటే మీరు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి పరిస్థితిని బట్టి దాని మీద ఆధారపడి ఉంటుంది, రైట్? అయితే ఇప్పుడు మీకు రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉన్న, హెల్త్, కెరీర్, ఫ్యామిలీ అండ్ మనీలో ఏ ప్రాబ్లం ఉన్నా సరే జస్ట్ ho'oponopono చేయటం ద్వారా అక్కడ హీల్ అయిపోతుంది. ఎందుకు హీల్ అవుతుంది అనే దాని గురించి ఇక్కడ మనం తెలుసుకుందాం. ఎందుకు హీల్ అవుతుంది అంటే అసలు అక్కడ ఏం లేదు, ఉన్నదంతా ఇక్కడే. నువ్వు ఇక్కడ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది కాబట్టే, నీ దగ్గర ఉంది కాబట్టే అక్కడ ఆ విధంగా మిర్రర్లో నీకు కనిపిస్తూ ఉంది, మిర్రర్లో కనిపిస్తూ ఉంది. మిర్రర్ మిర్రర్ that's it, అంతే, ఇంక ఏం లేదు. మిర్రర్ మిర్రరే, ఆ మిర్రరే. ఇక్కడ ఏదైతే ఉందో ఇన్ఫర్మేషన్ నీ యొక్క ఎనర్జీలో నీకు కనిపించకుండా, ఇప్పుడు energy, you are the soul, నువ్వు సోల్వి, నీలో ఏదైతే ఉందో, I mean నీ సోల్ నీకు కనిపిస్తుందా? కనిపించదు కదా. ఓన్లీ బాడీ మాత్రమే కనిపిస్తుంది మనకి. కానీ మాట్లాడ మన మనల్ని మాట్లాడిపించేది ఎవరు? మన యొక్క సోల్, ఎనర్జీ.
అది కంటికి కనిపిస్తుందా? కనిపించదు. అయితే ఆ యొక్క సోల్లో ఇన్ఫర్మేషన్, లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదే నీ ముందు విజిబుల్ అవుతుంది. మనీ రూపంలో విజిబుల్ అవుతుంది. అక్కడ మనీ కనిపించట్లేదంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది, అందుకే ఇక్కడ కనిపించట్లేదు. రిలేషన్షిప్లో మీ ఇద్దరికి గొడవలు అవుతున్నాయంటే ఇక్కడ ఉంది ఇన్ఫర్మేషన్, ఇక్కడ ఉంది డేటా, అందుకే అక్కడ అస్సలు కనిపించట్లేదు. అక్కడ డిషుమ్ డిషుమ్ గొడవలు జరుగుతున్నాయి. ఎందుకు? ఇక్కడ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టే అక్కడ గొడవలు జరుగుతున్నాయి. అండ్ మనీ విషయం, కెరీర్ విషయం, దేని గురించి అయినా ఇక్కడ ఉంది కాబట్టే అక్కడ అలా కనిపిస్తుంది. అక్కడ హీల్ అవ్వాలి అంటే, అక్కడ క్లీన్ అవ్వాలి అంటే, ఇద్దరు ఇలా ఉండాలి అంటే హ్యాపీగా మీకు అవసరమైన మనీ మీ దగ్గరికి రావాలి అంటే మార్చాల్సింది అక్కడ ఇక్కడ. ఇక్కడ క్లీన్ చేస్తే, ఇక్కడ హీల్ చేస్తే అక్కడ కంప్లీట్గా పోతుంది. రైట్. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలి? ho'oponopono అనేది కానీ మనం చేసినట్లయితే I'm sorry, please forgive me, thank you, I love you. నీకు నచ్చకుండా ఏదైతే బయట ప్రపంచంలో కనిపిస్తుందో ఇట్లే మాయమవుతుంది, వెళ్ళిపోతుంది. ఇది చేసే కొద్దీ మీకు అలవాటు అవుతుంది. చేసే కొద్దీ జస్ట్ చేసేసేనే రాలేదే అంటే అంటే వెంటనే కనిపిస్తుంది అని అనుకుంటున్నారా? కనిపిస్తుంది. అంతకంటే ముందు అసలు who are you అనేది తెలుసుకోవాలి కదా. నువ్వెవరు? You are the soul. ఆ యొక్క సోల్, నువ్వు సోల్ అని నువ్వు తెలుసుకోవాలి. You are the energy అని నువ్వు తెలుసుకోవాలి. స్టార్టింగ్లో ఎవరికి తెలీదు. ప్రాక్టీస్ చేసే కొద్దీ, ho'oponopono చేసే కొద్దీ తెలిసిపోతుంది నువ్వు ఎవరు అనే విషయం నీకు తెలిసిపోతుంది. తెలిసిపోతే ఎస్, నీకు కావాల్సింది నీ దగ్గరికి ఇలానే వచ్చి తీరుతుంది. అయితే ఎలా చేయాలి ho'oponopono? జస్ట్ ఏం లేదు, జస్ట్ అలా సైలెంట్గా మీకు వర్క్స్ అన్నీ అయిపోయి జస్ట్ ఫ్రీగా ఉన్న టైంలో జస్ట్ అలా సైలెంట్గా కూర్చొని I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఎన్నిసార్లు చేస్తారా అనేది మీ ఇష్టం. వీలైతే ట్వంటీ వన్ టైమ్స్ చేయండి, రైట్? లేకుంటే ఇంకా ఎక్కువ సార్లు చేయాలనుకుంటే ఎక్కువ సార్లు చేస్తూ వెళ్ళండి. అర్థమవుతుందా? Yes, I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. For example, రిలేషన్షిప్లో ఏమైనా ప్రాబ్లం ఉంది, I'm sorry, please forgive me, thank you, I love you. రిలేషన్షిప్లో ప్రాబ్లం వచ్చినప్పుడు ఇక్కడ మీకు పెయిన్ ఒకటి వస్తుంది కదా, వచ్చి తీరుతుంది. రాకుంటే ఎందుకు మీరు ఈ వీడియోని క్లిక్ చేస్తారు? ఎందుకు వీడియోస్ చూస్తారు? ఆ రిలేషన్షిప్ నీకు కావాలి, ఆ మనీ నీకు కావాలి, రైట్? ఇప్పుడు రిలేషన్షిప్ గురించి మనం చూద్దాం కదా. ఎస్, మీకు రిలేషన్షిప్లో ఏమైనా ప్రాబ్లం ఉంది అనుకోండి, ఎస్, ఇక్కడ మీకు ఒక పెయిన్ వస్తుంది.
మీరు దేని గురించి అయితే గొడవ పడ్డారో మీరు చేయాల్సింది ఏంటంటే, yes I'm sorry, please forgive me, thank you, I love you. నేను అలా చేసి ఉండకూడదు, అలా చేశాను కాబట్టే ఈరోజు నువ్వు నాతో మాట్లాడకుండా కనిపిస్తుంది. లేకుంటే మీకు ఏమన్నా గొడవలు పడి ఉంటే, ఎస్ మన ఇద్దరికి ఇలా గొడవలు పడ్డాయి, నాకు అస్సలు ఇష్టం లేదు ఇలా ఉండటం, నువ్వు నాకు కావాలి, I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అనేది వారికి చెప్పాలా లేకుంటే నాకు నేను చెప్పుకోవాలా అని ఒక డౌట్ వస్తుంది. ఇక్కడ ఇట ఇటువంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. జస్ట్ మీరు మీ రెండు హ్యాండ్స్ని ఇలా మీ హార్ట్ మీద ఇలా పెట్టుకొని దాన్ని ఫీల్ అవుతూ ఏదైతే పెయిన్ ఉందో, ఎస్ ఆ పెయిన్కు చెప్పండి, ఆ పెయిన్కు ho'oponopono చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you, I'm really sorry, I'm really sorry. ఆ రోజు అలా జరిగినందుకే కదా ఈరోజు ఇక్కడ ఇంత పెయిన్ వస్తుంది. I'm sorry, please forgive me, thank you, I love you. Yes, next time నేను అస్సలు ఇలా చేయను, నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి, I'm sorry, నన్ను క్షమించు, నేను ఇంకెప్పుడు ఇలా చెయ్యను. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. నేను చెప్పే స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ఏ బాధ అయితే గొడవ పడ్డారో, మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో జస్ట్ ఇక్కడ హార్ట్ మీద హ్యాండ్ పెట్టుకొని మీరు చెప్పాల్సిందంతా ఓపెన్గా చెప్పేసేయండి. నేను చెప్పినట్లే చెప్పాలని లేదు, మీరు ఓపెన్గా చెప్పేసేయండి. I'm sorry, నన్ను క్షమించు, నేను ఆ రోజు అలా మాట్లాడకుండా ఉండాల్సింది, నిన్ను అవాయిడ్ చేయకుండా ఉండాల్సింది, నీతో గొడవ పడకుండా ఉండాల్సింది, సారీ, నన్ను క్షమించు, నేను ఇంకెప్పుడు ఇలా చేయను, నేను ఎప్పుడు ఇంకా చేయను, ప్లీజ్ నువ్వు నాకు కావాలి అని చెప్పి మీరు ఇంకా ఏ స్టేట్మెంట్స్ అయితే చెప్తారో అవి చెప్పి మన ఇద్దరం హ్యాపీగా ఉన్నాం, మన ఇద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు మీరే క్రియేట్ చేసుకోండి. ఎస్, మన ఇద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం, నీకు కావాల్సిన దగ్గరికల్లా నేను తీసుకెళ్తాను, నీకు ఏమేమి ఇష్టమో, మన ఇద్దరికి ఏమేమి ఇష్టమో అవన్నీ మనం అవకాశం చేసుకొని మనకి ఏదైతే ఇష్టమో అవి మనం తిన్నాం, బయటకు వెళ్ళి తిన్నాం, లేకుంటే ఈ టెంపుల్కి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఇలా మీకు హ్యాపీగా ఏదైతే అనిపిస్తుందో దాన్ని హ్యాపీగా మీరు చెప్తూ ఈ యొక్క నేను చెప్పిన స్టేట్మెంట్స్ చెప్పాల చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ఏదైతే ఫస్ట్ సారీ చెప్పి నాకు నేను ఇప్పుడే నేను ఇంకా ఎప్పుడు ఇలా చెయ్యను అని చెప్పి తర్వాత మీకు ఏదైతే హ్యాపీనెస్ని కలిగిస్తుందో, వారితో ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో, వారితో ఏదైతే ఏం చెప్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారో దాన్ని చెప్పి ఎస్, ఇక్కడ ఏదైతే పెయిన్ వస్తుందో దానికి I'm sorry, please forgive me, thank you, I love you. అలా కంటిన్యూగా చేస్తూ ఉండండి. మీరు ఎంతసేపు చేయగలరో అంతసేపు చేయండి. రైట్ రైట్ అర్థమవుతుందా? ఇలా మీరు చేస్తూ ఉన్నట్లయితే ఎస్ ఎస్ మీరు చూడండి, మీరు మీరు ఎవరికైతే గొడవ పడ్డారో ఎస్ దగ్గరకు వచ్చేస్తారు. మీకు మెసేజ్ అయినా చేస్తారు, కాల్ అయినా చేస్తారు. మనీ కూడా అంతే, ఏదైనా అంతే, relationship, family, money, career, health ఏదైనా సరే ఈ యొక్క హో ho'oponopono చేయటం ద్వారా ఎస్ మనకు అద్భుతాల్ని మనం అద్భుతాల్ని ఖచ్చితంగా చూస్తాం, చూసి తీరాల్సిందే. అద్భుతాలు జరిగి తీరాల్సిందే, మిరాకిల్స్ జరిగి తీరాల్సిందే. సో ఇది అన్నమాట ఈ వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకా మీరు ho'oponopono గురించి తెలుసుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో మీరు జాయిన్ అవ్వచ్చు, లేదా మీరు ఈ యూట్యూబ్ వీడియోస్ అయినా ఫాలో అవుతూ ఉండొచ్చు. ఇది information. Yes, I'm sorry, please forgive me, thank you, I love you చేస్తూ ఉండండి. ఎస్, మీకే కానీ వీడియో నచ్చినట్లయితే, లేకుంటే మీరు I mean ఇంకా మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ఏమైనా పెయిన్స్లో ఏమైనా బాధల్లో ఉన్నట్లయితే వారికి వెంటనే ఈ వీడియో షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Sorry, I'm I'm sorry, please forgive me, thank you, I love you, I love you, I love you so much, I love you, I love you, thank you.